Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. నేను ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను. వెళ్ళగానే నాకు అక్కడ లక్ష్మీదేవిలాగా బయట అదే ఆవు కనిపించిందండి. ఆవు మనకి అన్నిటికీ శుభశకునం కదా. పిల్లలిద్దరిని కూడా తీసుకొని వెళ్ళానండి. విశేషమైన రోజు కదండి. మిగతా రోజుల్లో చూసినా చూడకపోయినా ఇలా విశేషంగా ఉన్నప్పుడైనా స్కూల్కి వెళ్తూ వెళ్తూ దారిలోనే టెంపుల్ ఉంది, గోల్డెన్ టెంపుల్ అనమాట. లోపలికి తీసుకెళ్దామని తీసుకొచ్చాను. అలాగే మేము ఎంటర్ అవ్వలేదు, ఏం లేదు, ఆవు కనిపించింది. సరే ముందు గోమాత కన్నా సకల దేవతలు గోమాతలో ఉంటాయి కదా అని గోమాతను ముందు పూజించుకొని నెక్స్ట్ మేము లోపల టెంపుల్లోకి వెళ్ళామండి. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఇదిగోండి ధ్వజస్తంభం. ఇక్కడ బాగా చేస్తారండి పూజ వెంకటేశ్వర స్వామికి. మేము వెళ్ళిన రోజు ద్వాదశి అనమాట. చిలుకు ద్వాదశి, క్షీరాబ్ద ద్వాదశి అంటారు. ఇదిగో ఇక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతున్నారండి. మేము వెళ్ళేసరికి ఎవరు అప్పటికి ఇంకా ఎవరు రాలా, కొంతమంది వచ్చి ఉన్నారు, అప్పుడప్పుడే వస్తున్నారు. స్కూల్ టైం కదండి, అందరు స్కూల్స్ హడావుడి, కాలేజెస్ బిజీగా ఉంటారు అనుకుంటే అప్పుడే జస్ట్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. మేము 7:30కి అలా వెళ్ళానండి, తీసుకెళ్ళాను. స్కూల్కి వెళ్తూ వెళ్తూ పిల్లల్ని లేపి రెడీ చేసేసుకుని తీసుకెళ్ళాను. అయ్యవారు అర్చన చేస్తున్నారు వెంకటేశ్వర స్వామి నిలువెత్తు వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి. ఆయన స్వరూపం ఎంత బాగుందో కదా. ఆ కత్తి కానీ నామాలు కానీ అసలు ఆయన వస్త్రధారణ. ఫస్ట్ మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళితే అన్నిటికన్నా ప్రథమం చూడవలసినది ఆయన పాదాలు చూడాలి ఫస్ట్, ఆ తర్వాత నామాలు చూడాలి. చాలా బాగా చేస్తారండి వెంకటేశ్వర స్వామి. నామాలు పెట్టుకుని వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తారు. క్షీరాబ్ది ద్వాదశి రోజైతే ఏకాదశి రోజు ఆ 1,00,000 తులసి దళాలతోటి పూజ చేస్తారు. ఇదివరకు మేము మియాపూర్లో ఉన్నప్పుడు జేపీ నగర్ టెంపుల్లో వెంకటేశ్వర స్వామికి చక్కగా చేసేవాళ్ళండి. కోటి లక్ష తులసిలు, కోటి తులసితోనూ అర్చన చేసేవాళ్ళు. అసలు మేము వెళ్ళేవాళ్ళం, చాలా బాగా జరుగుతుంది అక్కడైతే. ఈసారి అయితే అక్కడ లేము, మేము మణికొండ వచ్చేసాము. ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో చూపిస్తున్నాను. పక్కనే శివాలయం కూడా ఉందన్నమాట. అక్కడ అర్చకుల వారు అప్పుడే మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఇది మార్నింగ్ టైం కదండి, ఇంకా అన్ని చమకము అన్ని చదివిన తర్వాత అభిషేకాలు పూర్తయ్యాక అలంకరణ చేస్తారు. ఇది ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ ఉదయాన్నే లేచిన తర్వాత అందరూ వచ్చిన తర్వాత ఇలా చేస్తున్నారు. ఇదే మేము చూసాము. అయ్యవారు మంత్రాలన్నీ చదువుతుంటే కొంచెం సేపు కూర్చొని అయ్యవారితోటి చక్కగా ఆయన చెప్పేవన్నీ విన్నాము. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ పాదాలు చూడండి, ఆ తర్వాత నామాలు చూడండి. వెంకటేశ్వర స్వామి నామాలు తప్పనిసరిగా చూడాలి. ఆ నామాలు చూడడం వల్ల కొన్ని రకాల కొన్ని మనలో ఉన్న కొన్ని రకాలైన బ్యాడ్ వైబ్రేషన్స్ అన్నీ పోతాయండి. అంత ఏటన్నా చిన్న చిన్న దోషాలున్నా అలాంటివన్నీ కూడా పోతాయి. ఆయన నామాల్లో అంత మహిమ ఉంది. ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారంటే ఫస్ట్ పాదాలు చూడండి, తర్వాత నామాలు చూడండి, చాలా బాగుంటుంది. కానీ ఎవరు వెళ్ళినా, తిరుపతి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా కానండి, అలా చూస్తాము, మర్చిపోతాం ప్రతిమని. కానీ నామాలను మాత్రం అలా మైండ్లో నిలుపుకోండి. ఒక సెకండ్ అలా కళ్ళతో చూసి మైండ్లో అలా స్థిరంగా ఉండేటట్టు నిలుపుకోండి. చాలా బాగుంటుందండి. ఆ థింకింగ్ చాలా బాగుంటుంది. అలా ట్రై చేసి చూడండి, చాలా బాగా మధురంగా అనిపిస్తుంది. ఒక 10 నిమిషాలు అలాగే చూసి నామాల్ని ఒక్క సెకండ్ కళ్ళు మూసుకొని మైండ్లో అలాగ అబ్బా ఎంత బాగున్నాడు దేవుడు అని అలా నిలుపుకుంటానండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఫస్ట్ నేను చేసేది నామాలు చూసుకుంటూ ఉంటాను. ఆయన్ని గోవిందా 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 అనుకుంటూ నామాలు చెప్పుకుంటే చాలా మంచిది. ఈరోజు క్షీరాబ్ద ద్వాదశి కదండి, అందుకని ఇక్కడ నేనైతే ఉసిరి చెట్టు తెచ్చుకున్నాను. నాకు కుండీలైతే చాలా రోజులైనాయండి, ఎండకెండి వానకి తడిచి అందులో ఇల్లు షిఫ్ట్ అవటం అటు ఇటు వల్ల కొన్ని కుండీలు అయితే ఖరాబ్ అయిపోతున్నాయండి, ఉండట్లేదు. తులసి చెట్టు అయితే ఉంది నా దగ్గర, మారేడు చెట్టు కూడా ఆల్రెడీ నేను తెచ్చిపెట్టుకున్నాను, ఎప్పటి నుండో నా దగ్గర ఉన్నాయి. నేను గత 2-3 సంవత్సరాల నుంచి మా పిల్లలు కొంచెం ఎదిగే వరకు ఉన్నానండి. ఎందుకంటే పిల్లలకు తెలిసి తెలియక వాటిని పీకటము, వాటిని ఏదో ఒకటి చేస్తారు కదా అని నా పిల్లలకు ఊహొచ్చి ఇద్దరు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఒక మారేడు చెట్టు, ఒక తులసి చెట్టు రెండు నాటుకున్నానండి. చాలా మంది చెప్తారు మారేడు చెట్టు ఉండకూడదు, తులసి చెట్టు ఒకటి ఉండొచ్చు, మారేడు ఉండకూడదు అంటారు. అదేముండదండి. తులసి, మారేడు, ఉసిరి, పెద్ద ఉసిరి తప్పనిసరిగా ఉండాలి మన ఇంట్లో. మనకి చాలా మంచిదండి. ఆరోగ్యపరంగానే కాదు, ఐశ్వర్యపరంగానే కాదు, మన ఇంట్లో సకల శుభాలు ఇస్తాయి. మీరు భయపడవద్దు, మీరు తప్పకుండా తెచ్చుకొని నాటుకోండి. తులసి చెట్టు ఒకటి, మారేడు చెట్టు ఒకటి, ఉసిరి చెట్టు ఒకటి ఆక్సిజన్ మంచిగా ఇస్తాయండి. మనం ఏ చెట్టు అయినా పగల మాత్రమే ఆక్సిజన్ ఇస్తాయి. ఈ తులసి, మారేడు ఇవైతే, ఉసిరి అయితే రాత్రి టైం కూడా మనకి ఆక్సిజన్ ఇస్తాయి. మన హెల్త్ పరంగా చాలా మంచిది. నైట్ టైం మన ఉదయాన్నే లేచి డోర్ ఓపెన్ చేయగానే మంచి ఆక్సిజన్ మన ఇంట్లోకి వస్తుంది. అలా మంచి శుభం మన ఇంట్లోకి వస్తే మన ఇంట్లో ఆటోమేటిక్గా పాజిటివ్ ఉంటుందా ఉండదా చెప్పండి? కంపల్సరీ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మీరు ఎవ్వరు చెప్పింది నమ్మవద్దు. తప్పనిసరిగా తులసి చెట్టు, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు మీ ఇంట్లో నాటుకోండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మన దగ్గరే ఉన్నట్టండి సాక్షాత్. ఆ తులసమ్మ తల్లి తులసి, ఆ ఉసిరి చెట్టు దామోదరుడు, విష్ణుమూర్తి దామోదరుడు, ఆ తులసి దామోదర. అలాగే మారేడు శివుడు, సాక్షాత్ శివయ్య దానిలో ఉన్నాడు. అసలు మారేడు చెట్టు విశేషం చెప్పలేనిదండి. అసలు ఆ చెట్టు నాటి పెంచామంటేనే మన పుణ్యం ఉంటేనే పెంచుతాం, ఎంతో భాగ్యం ఉంటేనే ఆ చెట్టును మనం పెంచుకోగలుగుతాం తెలుసా.
పెంచుకోండి తప్పనిసరిగా. ఒక్క మారేడు దళాన్ని ఒక్కరోజు తీసి చక్కగా నువ్వు దేవుడి దగ్గర పెట్టండి. ఎంత పుణ్యం భాగ్యం నీకు. ఆ మారేడు చెట్టుకి కాస్తంత చెంబు నీళ్లు పోయండి, ఎంత పుణ్యం మీకు. ఆ గాలి మీకు మీ ఇంట్లో వచ్చినా మీరు పీల్చుకున్నా ఎంత శుభం, ఆరోగ్యపరంగా బాగుంటుంది, మంచిదండి, చాలా మంచిది. చాలా మంది భయపెడతారు కానీ తప్పనిసరిగా నాటుకోండి. చిన్న కుండీల్లో వేసుకుని పూజ చేసుకోండి, మీకు అంతా శుభమే జరుగుతుంది. నేను చేసుకుంటున్నాను, నాకు మంచిగానే అనిపించిందండి, అందుకే చెప్తున్నాను. భయపడవద్దు, ఏం బెంగ పెట్టుకోవద్దు, చక్కగా తెచ్చుకోండి, నాటుకోండి. ఇలా నేను ఉసిరి చెట్టు తెచ్చుకున్నాను కొత్తది. అయితే తులసి చెట్టుని రెండింటినీ కలిపి పసుపు దారం అంటే ఉంటది కదా, మన కళ్యాణం చేస్తారు కదా, పసుపు దారానికి పసుపు కొమ్ము కానీ పువ్వు కానీ కట్టి దారం కట్టి నేను ఇక్కడంతా పసుపుతో అలుక్కున్నాను అనమాట. నీట్గా అలికాను. మనకి గోమయం అవి దొరకవు కదండి, గోపేడ అవన్నీ, అందుకనేసి నేను పసుపు కుంకుమ పెట్టి, అలాగే నేను తులసికోట దగ్గర కొత్త దీపం తెచ్చాను. ఏంటోనండి ఈ దీపం, ఈ పైది పెట్టగానే దీపం ఘనమైపోతుంది. బుడ్డగా అయిందో మరేమో తెలియట్లేదు. ఇది వరకు నాకు దగ్గర మట్టిది ఉండేది, కొత్తది తెచ్చుకున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు తప్పనిసరిగా తులసి కోట ముందు వెంకటేశ్వర స్వామి నామాలు, చక్రాలు, శంకు చక్రాలు, స్వస్తిక్, అలాగే మనం ఓంకారం, ఇవి మాత్రం తప్పనిసరిగా వేయాలండి. వేస్తే చాలా మంచిది, దేవుడికి చాలా మంచి విశేషం అనమాట. ఆ రోజు మాత్రం క్షీరాబ్ది ద్వాదశి ఈ ఇయర్ చేయకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఎప్పుడైనా మీరు తెచ్చుకొని అన్నప్పుడు అక్కడంతా తులసి చెట్టు దగ్గర నీట్గా అలుక్కొని అక్కడ మాత్రం శంకు చక్రం నామాలు స్వస్తిక్ ఓంకారం వేసుకోండి, చాలా శుభం అనమాట. నేను గణపతిని చిన్న పసుపు గణపతిని చేసుకుని గణపతికి దీపం ధూపం నైవేద్యం చూపించేసి ఆ తర్వాత ఇక నేను ఉసిరి చెట్టు తెచ్చుకున్నాను కదండి. ఉసిరి చెట్టుకి అలాగే తులసి చెట్టుకి రెండింటికి కలిపి పసుపు దారం కట్టి నేను తులసి అష్టోత్తరం చదువుకున్నానండి. ఒక పసుపు కుంకుమ ఆ రెండు మాత్రమే మొదల్లో వేస్తూ వాటి రెండింటికి బొట్టు పెట్టి పుష్పాలు, దీపం, ధూపం, నైవేద్యం అన్నీ చూపించానండి. చూపించి దేవుడికి నమస్కారం చేసుకున్నాను. అంటే మనం షోడోపచారం అన్నీ చేసేదే, మా ఇంట్లో నిత్య పూజ ఎలా చేసుకుంటాం అలాగే చేశాను. అంతేకాని ఇక నేను వేరే ఏమి చేయలేదండి. ఇదే చేసుకోండి, సింపుల్గా ఉంటుంది. మీకు చాలా ఆర్భాటం ఓకే, పద్ధతి ఉండి ఆచారం ఉన్నవాళ్ళు చేసుకోండి, మంచిదే, పర్వాలేదు. నిత్య పూజ చేసుకున్నట్లు చేసుకున్నా కూడా మనకు శుభమే కలుగుతుందండి. మంచిగా ఇలా కూడా చేసుకోవచ్చు మీరు. ఒకవేళ కొంతమంది అడుగుతారు, అమ్మో తులసి తెచ్చుకున్నాము, ఉసిరి తెచ్చుకున్నాము, మారేడు తెచ్చుకున్నాము, ఒకవేళ నిద్రపోతే ఏమవుతుందో, అనర్థం జరుగుతుందేమో, ఏవేవో జరుగుతాయేమో అని భయపడతారు. ఏమీ జరగదండి, మన నిర్లక్ష్యం వల్లే అవి నిద్రపోతాయి. మనం ముందు మెలకువతో ఉన్నాను, కాస్త ఏదైనా అవుతుందనుకో, ఇంకా కొత్త మొక్క తెచ్చి దాని పక్కన నాటేసేయండి. అవ్వక ముందే నాటుకోండి, మేల్కోండి మీరు.
ముందే నాటేసాం అనుకో, ఇది నిద్రపోయినా అది మేల్కో ఇంకోటి ఉంటది కదా, కొత్త తెచ్చిన మొక్క ఉంటది కదా, అప్పుడు మనకి మంచే జరుగుతుంది కదా. అప్పుడు నిత్యము మన ఇంట్లో సంతోషమే ఉంటుంది. అలా ముందే మనలోనే ఉంటుందండి శ్రద్ధ, భక్తి శ్రద్ధలతో మనం చేస్తే పూజ ఫలితం తప్పనిసరిగా ఉంటుంది. ఏవండి నేను చెప్తున్నాను, పూజ చేస్తే మనుషుల్ని నమ్మితే మోసం చేయవచ్చు. ఇవాళ మోసం చేయొచ్చు, రేపు మోసం. మనుషుల్ని ఈ రోజుల్లో నమ్మడానికి లేదండి. మనుషుల్ని నమ్మితే మోసం చేయొచ్చు, కానీ భగవంతుణ్ణి నమ్మితే మోసం అంటూ జరగదండి. మీరు ఈ రోజు చేసిన పూజలు, శ్రమలు అనుకుంటాం, ఎందుకు ఎవ్వరూ చేయట్లేదు పూజలు, నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, ఇన్ని కష్టపడి ఇన్ని పూజలు చేస్తున్నాను, ఇన్ని ఉపవాసాలు ఉంటున్నాను, ఇంత భక్తిగా ఉంటున్నాను, నాకేం మంచి జరుగుతుంది, అంతా చెడే తప్ప అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఈ రోజు జరగకపోవచ్చు, రేపు నీ బిడ్డలకైనా మంచిగా కలిసి వస్తుంది. రేపు నీ తరతరాలైనా నీ బిడ్డలు సంతోషంగా ఉంటారు. ఈ రోజు నువ్వు పూజ చేసి చూడు, రేపొద్దున నీ బిడ్డలు మంచిగా ఐశ్వర్యం, మంచి వృద్ధిలో ఉంటారు. ఈ రోజు నువ్వు కష్టపడి చేసిన పూజ వృధాగా అయితే పోదు. రేపు నీకు ఏదో ఒక రూపంలో మంచి రూపంలో నీ ఇంటికి తిరిగి వస్తుంది. అది నీ కళ్యాణం రూపంలో రావచ్చు, బిడ్డల రూపంలో రావచ్చు, ఐశ్వర్య రూపంలో రావచ్చు, ఉద్యోగ రూపంలో రావచ్చు, వ్యాపార రూపంలో రావచ్చు. అది నువ్వు చేసే నీ ఇంటికి ఏది అవసరమో ఆ రూపంలో నీ ఇంటికి తప్పనిసరిగా వస్తుంది. ప్లీజ్ అండి, తప్పనిసరిగా భయపడొద్దు. పూజ అంటే చక్కగా చేసుకోండి. చిన్నదే షోడోపచారం, మనం నిత్యం ఎప్పుడు చేసే పూజే కదండి, దానికి కూడా భయపడి అమ్మో ఏమైందని అలా అనుకోవద్దండి. పూజ ఎప్పుడు భక్తి శ్రద్ధలతో చేసుకోండి, ఏమీ కాదు. దేవుడు మనకి తెలియకపోతే ఇలాంటి ఒక తప్పేదని చేసాం, అయ్యా నాకు తెలియక చేశానంటే దేవుడు మనల్ని కొట్టడు, తిట్టడు. ఆయనకి తెలుసు తెలియక చేశారు. ఈసారి నుంచి అలాంటి తెలిసినప్పుడు ఆ తప్పు మళ్ళీ నెక్స్ట్ టైం చేయకుండా సరిదిద్దుకుంటాం. ఒకేసారి మనం లేచి నడిచేసామండి. ఫస్ట్ చిన్నగా అడుగులు దోగాడాం, చిన్నగా అడుగులేసాం, లేచాం, నడిచాం. ఒకేసారి అలాగే జరుగుతుంది. ముందు పూజ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయకుండా అది జరిగిద్ది, ఇది జరిగిద్ది, అది జరిగిద్ది అని అనుకుంటూ ఉంటే అక్కడే ఉంటాం మనం. అసలు స్టార్ట్ చేస్తేనే కదా, నువ్వు ఒక స్టెప్ ఎక్కితే రెండో స్టెప్, మూడో స్టెప్, నాలుగో స్టెప్ ఎక్కగలుగుతావు. స్టార్ట్ చేసి చూడండి. శ్రద్ధగా మీరు భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసామనుకో చాలా బాగుంటుంది. ఇలా దీర్ఘ సుమంగళి కోసం మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ చేస్తారు. విష్ణుమూర్తి కార్తీక దామోదరుడు ఉసిరి చెట్లు, తులసి చెట్లు అమ్మవారు ఉంటారు. ఇద్దరికి కలిపి కళ్యాణం చేస్తారు ఆ రోజు. తులసి దామోదర కళ్యాణం అంటారు. ఇది సౌభాగ్యానికి నిదర్శనం. సౌభాగ్యం కావాలనుకున్న ప్రతి స్త్రీ ఈ పూజ చేయడం వదలదు. ఆమెకి సౌభాగ్యంగా ఉండాలి, నా భర్త బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నేను సౌభాగ్యంగా ఉండాలి. ఏ స్త్రీ అయినా పట్టు వస్త్రాలు ఆభరణాలు అడగదు, నాకు సౌభాగ్యం ఇవ్వుదేవా అని అడుగుతుంది. అటువంటి వాళ్ళు ఎవరికైతే సౌభాగ్యం కావాలో వారందరూ ఈ తులసి దామోదర కళ్యాణాన్ని చేసుకోండి. ప్రతి సంవత్సరం చేసుకోండి కుదిరినప్పుడు. కంపల్సరీ ఆడవారికి ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాంటప్పుడు కాకుండా మీ తప్పుడు చేసుకోండి. Thank.